హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anusha Prasanth cooking vlogs. Please do subscribe my channel. రొయ్యల కర్రీ సింపుల్గా టేస్టీగా గ్రేవీతో కలిగిన రొయ్యల కర్రీ చేసేద్దామా? ముందుగా రొయ్యలను తీసుకొని చక్కగా నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. దాని లోపల బ్లాక్ లేయర్ ఉంటుంది, సో దాన్ని కూడా తీసేసి పక్కన పెట్టుకోండి. కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో కడిగి పెట్టుకున్న రొయ్యల్లో కొంచెం ఉప్పు, కొంచెం ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేసేసి చక్కగా వన్ టైం కలిపేసేసి వాటర్ అంతా బాయిల్ అయ్యి ఇంకిపోయేదాకా ఉంచాలి. ఎందుకంటే అవి వేస్ట్ వాటర్. సో ఆ వేస్ట్ వాటర్ బాయిల్ అయ్యి ఇంకిపోయేంత వరకు దాన్ని చక్కగా ప్యాన్ మీద పెట్టి కుక్ చేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో రొయ్యలు తీసి పక్కన పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ జార్లో రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి, రెండు ఆనియన్స్ని యాడ్ చేసేసుకొని చక్కగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆ పేస్ట్ని ఆయిల్ యాడ్ చేసేసుకొని కొంచెం సాల్ట్, అలాగే ఒక స్పూన్ పసుపును కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా పచ్చి స్మెల్ పోయేదాకా అటు ఇటు కలుపుతూ ఫ్రై చేయండి. బాగా ఫ్రై అవ్వాలి, మనకి చక్కగా అవి ఆయిల్లో తేలినట్టు ఫ్రై అవ్వాలి. సో అలా ఫ్రై అయిన తర్వాత కొంచెం అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని మరొకసారి దాన్ని చక్కగా అలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా రొయ్యలు, సో ఇప్పుడు ఆ రొయ్యల్ని ఇప్పుడు ఆల్రెడీ కుక్ ఉడికించి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని ప్యాన్లో యాడ్ యాడ్ చేసేసేయండి. వాటిని కూడా చక్కగా అటు ఇటు కలుపుతూ వన్ టైము అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ పట్టేలాగా జస్ట్ అలా అలా కలుపుతూ ఉండండి. మనకి చక్కగా కుక్ అవుతుంది. రొయ్యల కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పౌడరు, అలాగే ఒక స్పూన్ కారం కూడా యాడ్ చేసేసి చక్కగా దాన్ని కూడా కలుపుతూ ఉండండి. అది కాస్త కాస్త ఫ్రై అయిందాక అలా వన్ టు టూ మినిట్స్ అలా కుక్ చేయండి. ఎందుకంటే రొయ్యలకి కూడా ఉప్పు కారం చక్కగా పట్టి కుక్ అవ్వాలి కాబట్టి. సో అలా కుక్ అయిన దాంట్లో ఒక గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసేసేయండి. నేనైతే గ్రేవ్ చేస్తున్నాను కాబట్టి దానికి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. సో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసేసుకొని చక్కగా అటు ఇటు కలిపేసేసి మూత పెట్టేసి అట్లా వదిలేసేయండి. తర్వాత టెన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత మనకి చూసారా కూర చాలా దగ్గరగా కుక్ అయింది. ఇప్పుడు అందులోకి కాస్త కొత్తిమీరని సన్నగా తురుముకున్న కొత్తిమీరని యాడ్ చేసి అటు ఇటు వన్ టైం మిక్స్ చేసి దాన్ని అట్లా two to three minutes అలా ఉంచేస్తే మనకి చక్కగా టేస్టీ రొయ్యల కర్రీ రెడీ అయిపోతుంది. సో ఈ సింపుల్ అండ్ టేస్టీ రొయ్యల కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. నేను చెప్పడం కాదండి, మీరు కూడా ట్రై చేయండి.